ఈ సినిమా ఒప్పుకునేటప్పుడే హీరో గారు సంక్రాంతికి తప్పకుండా రావాల్సిందే అనే కండిషన్ మీద స్టార్ట్ చేశారంట, నిజమేనా?
అవును సార్, అలాగే.
ఏంటి సార్ అంత బలంగా ఆ కండిషన్ పెట్టి మరి
అంటే అంటే లా ఎనీ సంక్రాంతి కొంచెం ఎంటర్టైన్ సినిమాలు అన్నీ వర్కౌట్ అవుతున్నాయి కదా, అందుకని సంక్రాంతికి వద్దాం ఈసారి అని చెప్పి ఆయన.
హీరో హీరో గారు పారితోషికం కూడా పక్కన పెట్టి యాక్ట్ చేశారంట, నిజమేనా?
అవునండి, ఆయన ఇప్పుడు దాకా ఏం తీసుకోలేదు కూడా నా దగ్గర.
సార్ కిషోర్ గారు, ఆడాళ్ళు మీకు జోహార్లు సినిమాలో ఇంటర్వెల్ బ్యాంక్కి సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది.
యా, చెప్పండి సార్.
ఆ డబ్బాల ఎపిసోడ్ కూడా చా అంటే మనం రెగ్యులర్గా చూసే విషయాలే, మనం ఇగ్నోర్ చేసే విషయాలే సినిమాలో చూపించారు చాలా ఫన్నీ వేలో.
అవును అవును, డబ్బా అది. అవును సార్.
ఇలాంటి ఈ సినిమాలో అలాంటి ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అలాంటి ఉన్నాయండి. చ- ఒక ఇంకా ఎక్కువ ఐడెంటిఫై చేసుకునేలాగా ఉన్నాయి. ఎందుకంటే అది అంటే ఎక్కువ ఇంట్లో మన పిన్నిలు, అత్తలు, మా మమ్మీ, అమ్మలు వీళ్ళు వీళ్ళు చేసేది కదా. ఎందుకంటే వాళ్ళ మీద ఆ కథ అంతా వెళ్ళింది. ఇది హస్బెండ్ వైఫ్ ఇంకో అమ్మాయి తన లైఫ్లో ఉంటే ఇట్- ఇట్లా ఉంది కాబట్టి ఇవి రిలేట్ అయ్యేలాగా అలాంటి ఐటమ్స్ ఉన్నాయండి మా సినిమాలో.
టీజర్లో ఎక్కడ ఒక్క యాక్షన్ ఎపిసోడ్ కానీ ఒక యాక్షన్ బ్లాక్ కానీ లేకుండా చాలా జాగ్రత్తగా కట్ చేసినట్టు ఉంది. ఎందుకంటే సంక్రాంతి సీజన్లో వస్తున్నారు కాబట్టి ఫుల్ ఫ్లెజ్డ్గా ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మాత్రమే ఇవ్వాలని ఫిక్స్ అయిపోయి ఆ టీజర్ కట్ చేసినట్టు అనిపించింది.
లేదు, యాక్చువల్ కథ కథలోనే ఛాన్స్ ఉంది. కథ ఏంటంటే, కథే మనం మ్యాక్సిమం ఏంటంటే, ఇప్పుడు నేను ప్రీవియస్ ఫిలిమ్స్ కూడా, ఇప్పుడు నేను శైలజ చూస్తే మా డా మా కూతురు పుట్టిన టెన్త్ డేకి నేను వచ్చాను, ఇండస్ట్రీకి వచ్చాను. సో మా ఇద్దరి మధ్య అసలు టైం ఉండేది కాదు నేను ఇంటికి వెళ్ళడానికి. సో అట్లా నిజంగా కథలో సత్యరాజు, కీర్తి సురేష్ క్యారెక్టర్స్ క్రియేట్ చేసి ఆ సినిమా నా ఎక్స్పీరియన్స్ చేశాను. అలాగే నా బెస్ట్ ఫ్రెండ్ది ఉన్నదోటి జిందగీ చేశాను. చిత్రలహరి నేను ఒక లూజర్గా ఉన్నప్పుడు నేనేమి ఎక్స్పీరియన్స్ అలా చేశాను. ఈ ఈ ఇందులో ఒక స్పెషాలిటీ ఏంటంటే హస్బెండ్ వైఫ్ లైఫ్ అనేది అంటే పరిపూర్ణంగా అన్ని అంశాలు, అంటే అన్ని ఎమోషన్లు ఉండేది వాళ్ళిద్దరి మధ్య. హ్యాపీనెస్ అవ్వచ్చు, లేకపోతే చిన్న గొ- గొడవలు, ఇబ్బందులు అవ్వచ్చు, మళ్ళీ సర్దు, ఇవన్నీ ఉంటాయి కదా. సో నేను ఈ క- ఈ కథలో కూడా నేను ఒక విషయం రియలైజ్ అయ్యాను. అంటే ఒక హస్బెండ్గా కొంచెం లేట్గా రియలైజ్ అయ్యాను. మన వైఫ్ని మనం ఎంత హ్యాపీగా చూసుకుంటే, వాళ్ళ సోల్ ఎంత హ్యాపీగా ఉంటే మన లైఫ్ అంత హ్యాపీగా ఉంటుంది అనేది నేను రియలైజ్ అయ్యాను. సో దాన్ని ఈ సినిమాలో కూడా నేను చెప్దామని.